Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, నెల్లూరు జిల్లా కావలిలోని జవహర్ భారతి కళాశాల క్రీడా ప్రాంగణంలో మండల స్థాయి క్రీడా పోటీలను స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం ప్రారంభించారు. ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థుల మానసిక వికాసానికి క్రీడలు ఎంతో అవసరమని, గతంలో గ్రామ స్థాయిలో ఎన్నో ఆటల ద్వారానే శారీరక దృఢత్వం కలిగి ఉండేవారని, ప్రతి క్రీడ మన యొక్క మానసిక శారీరక వికాసానికి దోహదపడుతుందని, ప్రతి ఒక్కరూ క్రీడలను ప్రోత్సహించాలని కోరారు.
యూనిటీ కోసం నిర్వహించే క్రీడలుగా మీరందరూ భావించాలన్న ఉద్దేశంతో ప్రతి స్కూలు నుంచి ఒక్కొక్క క్రీడా ఆర్డర్ చెప్పిన దాకా దించొద్దు.
పుట్టిన గడ్డని పుట్టిన రోజు నుంచి పిల్లల శారీరక మానసిక పరిపక్వతాన్ని పెంచడానికి విలేజ్ గేములు నేర్పించడం జరిగింది. ఈరోజు కళాశాలలు ఆర్పించే పాడించే పాటలు ఆటలతోనే కాకుండా గ్రామాల్లో చాలా ఈవెంట్స్ నేర్పించేవాళ్ళు. చిన్నప్పుడు, ఇప్పుడు ఆడటం లేదు కానీ చిన్నప్పుడు తల్లిదండ్రులు గోళీలాటలు ఆడించేవాళ్ళు, లేదా దాని పేర్లు మర్చిపోతున్నా, కుమ్ముడు గొంతులు ఆడించేవాళ్ళు, లేదా కోడి పిల్లలు ఆడించేవాళ్ళు. ఎన్ని ఆటలే అంటే కంటి చూపును పెంచుకోవడం కొరకు గోళీలాట ఆడించి బొంగరాల ఆట ఆడిస్తే, బావుల్లో దోసి గుంటల్లో దోసి ఈత కొట్టుకుని నేర్చు నేర్పిస్తే, అన్నీ కూడా నేర్పించేదానికి విలేజ్ వ్యవస్థలో ఎన్నో రకాలైనటువంటి ఆటలు ఉన్నాయి. అవన్నీ కనుమరుగైపోయినటువంటి ఈ రోజుల్లో కూడా ప్రభుత్వాలు పిల్లల్లో పరిపక్వతను పెంచాలి, శారీరక దృఢత్వాన్ని పెంచాలి. ఇప్పుడున్న దురదృష్టం ఈ కాలంలో చదువుకుని గోల్డ్ మెడలిస్టులైనా, చదువుకుని ఐఐటీలో పాస్ అయినా, కానీ ఒక జీవితంలో చిన్న సమస్య వస్తే తట్టుకోలేని తత్వంలో ఈరోజు పిల్లలు ఉన్నారంటే వాళ్ళు ఎదిగే దశలో, పెరిగే వయసులో వాళ్ళు ఆడే ఆటలు లేనందువల్లే ఈరోజు ఒక చిన్న కాంపిటీషన్ కూడా, చిన్న సమస్యను కూడా ఫేస్ చేయలేనటువంటి స్థితిలో ఈరోజు పిల్లలు ఉన్నారు. కాబట్టి ఈరోజు విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మీకు మంచి గురువులు ఉన్నారు, మీ చేత ఆడిచ్చేటువంటి దానికి ప్రభుత్వాలు ఉన్నాయి. తప్పకుండా చదువులతో పాటే కాకుండా మీ యొక్క శక్తిని, మీ యుక్తిని పెంచుకునే దానికి మీరు కూడా ఆటల మీద ప్రేమను పెంచుకోండి. ఆటల కోసం కొంత టయాన్ని కేటాయించండి. ఏ ఆటనైనా ఆడండి, కానీ దానిలో సాధించేదానికి పట్టుదలతో ఆడితే దేన్నైనా సాధించగలరనే దానికి ఎన్నో మన దగ్గర ఉదాహరణలు ఉన్నాయి. ఒక్కసారి మీరు అందరూ ఆలోచిస్తే ఈ రోజు దేశంలో ఉన్నటువంటి క్రికెటర్స్ కానించి, వాలీబాల్ ప్లేయర్స్ కానించి, ప్రతి ఒక్క నేషనల్ లేదా ఒలింపిక్స్ ఆడేవాడల్లా కూడా పేద కుటుంబంలోంచి వచ్చిన వాడే, ధనవంతుల కుటుంబంలోంచి వచ్చిన వాళ్ళు కాదు. కష్టాన్ని నమ్ముకున్నప్పుడు మనకి డబ్బు లేదు, మన తల్లిదండ్రులు మనకి ప్రోత్సహించడం కాదు, మీలో పట్టుదల ఉంటుంటే ఏదో ఒక రోజు మీ కాళ్ళ దగ్గరికి ఆ విజయం వస్తుంది అనే దాన్ని నమ్మకాన్ని పెంచుకొని మీరు మంచిగా స్పోర్ట్స్ లో మంచి స్థాయికి రావాలని నిజంగా మిమ్మల్ని ఎండలో కూర్చోబెట్టినందుకు కొంచెం బాధగా ఉంది కూడా అని కూడా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించి మీ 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 చప్పట్ల మధ్య విషయాలన్నీ చేసిన గారికి ప్రత్యేక తెలియజేస్తూ ఒకటే చెప్తున్నా, ఈ కాలేజీకి ఏది అవసరం, ఈ కాలేజీలో.